రాష్ట్రంలోని సంక్షేమ హాస్టల్స్ పరిస్థితుల్ని స్వయంగా అంచనా వేయడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రితో సహా రాష్ట్ర మంత్రులు, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమార్ తో పాటుగా సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, ఇతర ప్రజా ప్రతినిధులు గురుకుల రెసిడెన్షియల్ హాస్టళ్లను శనివారం అంటే నేడు వ్యక్తిగతంగా సందర్శించారు. అక్కడ విద్యార్థులతో కలిసి భోజనం చేసి పరిస్థితుల్ని అంచనా వేశారు. రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకుల హాస్టల్స్ లోని దాదాపు ఎనిమిది లక్షల మంది విద్యార్థులకు డైట్ ఛార్జీలు నలభై శాతం, కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచుతూ ప్రభుత్వం విప్లవాత్మక నిర్ణయం తీసుకుంది. దీంతో పాటు రాష్ట్రంలోని పాఠశాలలో ఆరు వందల అరవై ఏడు పాయింట్ రెండు ఐదు కోట్లతో మౌలిక సదుపాయాలను కూడా ప్రభుత్వం కల్పించింది. హాస్టళ్ల పనితీరును నిరంతరం పర్యవేక్షించేందుకు ఆకునూరి మురళి అధ్యక్షతన స్టేట్ ఎడ్యుకేషన్ కమిషన్ కూడా ఏర్పాటు చేసింది. ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి రంగారెడ్డి, వికారాబాద్, హైదరాబాద్ జిల్లాలలోని ఏదో ఒక సంక్షేమ హాస్టల్లో ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. వీరితో పాటుగా ఉప ముఖ్యమంత్రి రిపీట్ వీరితో పాటుగా ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క ఖమ్మం జిల్లాలోని ఎంజేపీ బీసీ డబ్ల్యూఆర్ జేసీ మధిర పాఠశాల బోనకల్లో తనిఖీలు నిర్వహించనున్నారు.
మంత్రివర్గ సభ్యులను, పార్లమెంట్ సభ్యులను, శాసనమండలి సభ్యులను, శాసన సభ్యులను, ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ ఇతర ఉన్నతాధికారులను ఎవరికి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ రెసిడెన్షియల్ స్కూల్స్లో ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని అందులో భాగంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ చిల్కూర్ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో general opinion, general perception, welfare హాస్టల్స్లో ఉండేవాళ్ళు కానీ రెసిడెన్షియల్ స్కూల్స్లో చదివే వాళ్ళకు టాలెంట్ తక్కువ ఉంటుందను, ప్రైవేట్ స్కూళ్ళలో చదువుకునే వాళ్ళకు టాలెంట్ ఎక్కువ ఉంటుందను ఒక అపోహ బలంగా నాటుకుపోయింది. ఎందుకు అని అంటే కొన్ని దశాబ్దాలు.